నమస్తే, నేను మీ Janam tv శంకర్. ప్రస్తుతానికి యాదగిరిగుట్ట, యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపల్ పరిధిలో ఉన్నాం మనం. ఇక్కడ 9వ వార్డుకు సంబంధించినటువంటి దండబోయిన మమత అనిల్ కుమార్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నుండి. మరి ఒక్కసారి గెలుపు ఓటములు ఏంటి, వాళ్ళు ప్రజల దగ్గరికి పోతున్న క్రమంలో ఏ విధంగా వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు ప్రజలు, ఈ రకమైనటువంటి అంటే గతంలో ఒక్కసారి గెలిచారు, ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు. ఒకవైపు అధికార పార్టీ, డబ్బులున్నోళ్ళు, మరి ఇక్కడ వాళ్ళని ఎట్లా ఎదుర్కోబోతున్నారు, ఓటర్ దేవుళ్ళు ఏమంటున్నారు, ఒకసారి మనం అభ్యర్థిని పరిచయం చేసుకున్న తర్వాత అన్ని మాట్లాడదాం. ముందుగా అభ్యర్థిని ఒకసారి పరిచయం చేసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు మమత, 9వ వార్డ్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నాను. గతంలో నా భర్త శ్రీ దండబోయిన అనిల్ కుమార్ ఎంతో సేవలు చేసిండు. ఇప్పుడు నేను ఆయన భాగ్యంగా, ఆయన ప్రేరణతో నేను కూడా సేవలు చేయాలని నేను ముందుకు వస్తున్నాను.
అంటే మీరు ప్రచారం చేస్తున్న క్రమంలో ఓటర్లు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
ప్రచారంలోకి పోయినప్పుడు ఏ ఇంటికి పోయినా, అంటే ఇందిరా కాలనీకి పోయినా, ప్రశాంత్ నగర్ పోయినా, పాతగుంటకు పోయినా, అనిల్ వాళ్ళ భార్యను వచ్చిన అమ్మ అంటే ఏం టెన్షన్ తీసుకోకురి, మేము ఉన్నాము అని ధైర్యంతో చెప్తురు మాకు. ఈ ధైర్యంతో చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళకు కూడా నేను సేవ చేస్తానని తెలియజేస్తున్నాను. గతంలో అనిల్ని ఎట్లా గెలిపించిరో ఇప్పుడు నిన్ను కూడా అట్లనే గెలిపిస్తామని, నేను మా ఇంటి ఆడబిడ్డవి, మా కుటుంబ సభ్యురాలుగా అనుకుంటున్నాం కాబట్టే మేము గెలిపిస్తామని అందరు ఏ ఇంటికి పోయినా వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్తురు.
ఇప్పుడు మనం గతంలో పోటీ చేసి గెలుపొందినటువంటి అనిల్ కుమార్తో ఒకసారి మనం మాట్లాడదాం. తన అభివృద్ధి 5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేసిండు, ఇంకా ఏమైనా సమస్యలు మిగిలి ఉన్నాయా, ఆ సమస్యల్ని ఎట్లా పరిష్కరిస్తాడు చెప్పండి మీరు.
ముందుగా 9వ వార్డు ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గతంలో నేను మొదటగా నిలబడ్డప్పుడు కూడా 9వ వార్డు ప్రజలందరూ చిన్న వయసులో 28 సంవత్సరాలకు నేను పోటీ చేసినప్పుడు ఈ పిల్లగాడు ప్రజలల్లో తిరుగుతాడు, పబ్లిక్లో ఉంటాడు, ఇట్లాంటి పిల్లగాన్ని ప్రోత్సహిస్తే పబ్లిక్కి సేవ చేసే విషయంలో అందుబాటులో ఖచ్చితంగా ఉంటాడని నమ్మకం పెట్టుకొని నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా 9వ వార్డు ప్రజలందరికీ కూడా మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గతంలో పోటీ చేసినప్పుడు మేము గెలిచిన 2 నెలలకే కరోనా వ్యాధి సోకడంతో ప్రపంచం మొత్తం అల్లాడిపోతున్నది. అట్లాంటి సమయంలో ప్రజలలో మేము ఉన్నాం కాబట్టి నన్ను గెలిపించిన ప్రజల కోసం నేను ఏదైనా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క కుటుంబానికి నేను అందుబాటులో ఉండి కొన్ని కొన్ని ఏరియాలలో అయితే నిత్యావసర సరుకులు దొరకకపోతుంటే కూడా వాళ్ళకు నిత్యావసర సరుకులు కూడా దాదాపు 4-5 సార్లు 5-6 సార్లు కూడా వాళ్ళందరికీ ఇంటింటికి పోయి నేను నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనుకోకుండా కరోనా వ్యాధితో చనిపోయిన కుటుంబాలకు కూడా అంత్యక్రియల విషయంలో కానీ ముందుండి నేను ఆ ఇంటికి చనిపోయిన తర్వాత ఆ అంత్యక్రియలు నేను పీపీ కిట్ వేసుకొని మరియు సేవలు చేసిన విషయం అంతా నన్ను మళ్ళీ గుర్తు చేస్తున్నారు కూడా పబ్లిక్ అందరూ. నువ్వు ఆ రోజు ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా నువ్వు మా కోసం వచ్చి మా ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలు మొత్తం నువ్వు శానిటేషన్ అనేది నువ్వే డ్రెస్ వేసుకొని మరి నువ్వే స్ప్రే చేయడం కూడా మేము లైవ్లో చూసినాం. అదంతా మేము ఏం మర్చిపోలేదు బిడ్డ అని చెప్పేసి అంటున్నారు. అభివృద్ధి విషయానికి వస్తే గతంలో మేము గెలిచిన కొత్తలోనే కరోనా వచ్చిన తర్వాత దాదాపు 2 సంవత్సరాల కాలం కరోనా వ్యాధితోనే మున్సిపల్కి సంబంధించిన ఫండ్స్ రాకపోవడము, మున్సిపల్కి సంబంధించిన ట్యాక్సులు రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది కలిగింది. కాబట్టి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉండే ఆ టైంలో. అట్లాంటి సమయంలో 2 సంవత్సరాలు కరోనాతో పబ్లిక్లోనే అందుబాటులో ఉన్నాం. పబ్లిక్లో ఏ సమస్య వచ్చినా కూడా పబ్లిక్లో అందుబాటులో ఉండి వ్యక్తిగత విషయాలకి కావచ్చు, ఎందుకంటే వాళ్ళకు కరోనా వచ్చిన తర్వాత ఇంట్లోకి బయటకు వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఇంటి పక్క చుట్టుపక్కల రోజు కూడా స్ప్రే చేయడం జరిగింది. వాళ్ళకు మనోధైర్యం కోల్పోతున్న వ్యక్తులకు కూడా మేము దగ్గర ఉండి ఏం కాదమ్మా, అట్లేం కాదు, మేమందరం ఉన్నాము, కరోనా రోజు అందరికీ వస్తుంది, అందరికీ కూడా తగ్గిపోతుంది అని చెప్పి మనోధైర్యం కూడా మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పి కూడా వాళ్ళందరూ మేము కాపాడుకోవడం జరిగింది. అదేవిధంగా 2 సంవత్సరాల కాలం తర్వాత 3 ఏళ్ళు, ఆ 3 ఏళ్ల కాలంలో మేము అభివృద్ధి చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అభివృద్ధికి మాత్రం మా వార్డు పూర్తి స్థాయిలో కాలేదు. ఎందుకు కాలేదని చెప్తా అంటే 9వ వార్డు అనేది ప్రశాంత్ నగర్, ఇందిరా కాలనీ, పాతగుట్ట, పెద్దిరెడ్డిగూడెం 4 భాగాలుగా ఉండడం వల్ల విస్తీర్ణంలో పెద్దదైనటువంటి మా వార్డుని మేము డెవలప్మెంట్ చేసుకోవాలంటే ఉన్న ఫండ్లో పూర్తి స్థాయిలో మాకు అందుబాటులో అంటే పైన టెంపుల్ సంబంధించిన 30% గ్రాంట్ కూడా రాకపోవడం వల్ల కూడా పూర్తి స్థాయిలో చేసుకోలేకపోయినాం. అయినా కూడా 4 భాగాలు ఉన్నా కూడా అక్కడ ప్రశాంత్ నగర్లో ఒక రోడ్డు కానీ, ఇందిరా కాలనీ ఒక రోడ్డు, పాతగుట్టలో ఒక రోడ్డు, పెద్దిరెడ్డిగూడెంలో దాదాపు 30 లక్షలు పెట్టి శ్మశాన వాటికను కూడా ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ పాతగుట్టలో కూడా దాదాపు 4 చిన్న చిన్నగా ఉన్నటువంటి మోరీలు కానీ, 2 పెద్ద మేజర్ మోరీలు కానీ, మన ఇందిరా కాలనీ కూడా ప్రధానమైన ఒక రోడ్డు, మెయిన్ రోడ్డు పక్కన ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యను కూడా సీసీ డ్రైన్ పోసి మరి దాన్ని డెవలప్మెంట్ చేసుకున్నాం. మళ్ళీ ఇందిరా కాలనీ కూడా 2 చిన్న చిన్న రోడ్లు కూడా చిన్న చిన్న డ్రైనేజ్ సమస్యలు ఉండే, ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా పరిష్కరించుకోవడం జరిగింది. ప్రశాంత్ నగర్లో ఉన్నటువంటి ఏరియాలో కూడా ఏదైతే ప్రధానమైన రహదారి ఉంటుంది ప్రశాంత్ నగర్లో ఉన్న ప్రధానమైన ఏరియాలో సీసీ రోడ్డు కూడా 19 లక్షల రూపాయలతో మేము డెవలప్మెంట్ చేసేసుకొని ఆ రోడ్డు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ లైట్ ప్రాబ్లం ఉంటే అక్కడ ఉన్నప్పుడు గతంలో ట్యూబ్ లైట్లు ఉండే, ఆ ట్యూబ్ లైట్లను కూడా మేము తీసేసి ఎల్ఈడి లైట్లను ఏర్పాటు చేసిన తర్వాత ఒక కొత్తదనాన్ని మేము వచ్చిన యువతకు మేము గెలిపించిన తర్వాత ఒక కొత్తదనం అనేది మేము వచ్చిన 2 నెలలనే మేము ఎల్ఈడి లైట్లు వేసేసరికి వాళ్ళందరూ మా మీద నమ్మకంతో ఇట్లాంటి యువకులే పబ్లిక్లో ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పేసి వాళ్ళు ఆశీర్వదించారు. కాకపోతే మిగిలిపోయిన ఏదైతే వర్కులు ఉన్నాయో, ఎందుకంటే వార్డు మాత్రం చాలా పెద్దగా ఉంది కాబట్టి మిగిలిపోయిన వర్కులన్నీ ఇప్పుడు ఈ ఎలక్షన్ తర్వాత మేము చేస్తామని ఇప్పుడు వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. గతంలో మేము జనరల్ బీసీ జనరల్ రావడం నిలబడడం జరిగింది. ఈరోజు జనరల్ మహిళ రావడంలో మా భార్య నిలబెట్టడం జరిగింది. ప్రజలకు సేవ చేసే అవకాశం నా ఒక్కరికి కాదు, మా ఇద్దరికి కూడా అవకాశం వచ్చినందుకు కూడా మేము చాలా ధన్యులంగా భావిస్తున్నాం. అంతే
ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి పేరుకుపోయి, అంటే మీరు పరిష్కరించాల్సినటువంటి సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా?
ప్రశాంత్ నగర్లో ఉన్నటువంటి 2 రోడ్లు ఉంటాయి అనమాట. ఒకటి 10వ వార్డుకు 9వ వార్డుకు కలిసి ఉన్నటువంటి ఒక రోడ్డు ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి 12వ వార్డుకు 9వ వార్డుకు సంబంధించిన ఒక రోడ్డు ఉంటుంది. ఆ 2 రోడ్లను కూడా మేము పూర్తి స్థాయిలో మేము ఏమీ డెవలప్మెంట్ చేయలేకపోయినాం. ఎందుకంటే అక్కడ ఉన్న సమస్యలన్నా పూర్తి స్థాయిలో మాకు వార్డు మొత్తం పెద్దగా ఉండడం వల్లనే మాకు మేజర్ ప్రాబ్లం అయిపోయింది. వచ్చిన ఫండ్ కూడా నలుగురికి సమానంగా, 4 ఏరియాలకు సమానంగా పెట్టలేని పరిస్థితి. కాబట్టి ఆ విధంగా అక్కడ ప్రధానంగా ఆ 2 రోడ్లు, మళ్ళీ అదేవిధంగా ఆ 2 రోడ్లకు డ్రైనేజ్ సమస్య కూడా ఉంది. ఆ డ్రైనేజ్ సమస్య కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇందిరా కాలనీ కూడా దాదాపు 2 రోడ్లు పెద్ద మేజర్ రోడ్స్ ఉన్నాయి. ఆ రోడ్లు కూడా మేము వేసుకోవాలి, రోడ్లు కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఆల్రెడీ 25 కోట్ల ఫండ్ కూడా రిలీజ్ అయింది. ఆ 25 కోట్ల ఫండ్లో ఉన్నటువంటి 3 కోట్ల ఫండ్ పాతగుట్ట రోడ్డు నిర్మాణం జరుగుతున్నది. దాని తర్వాత దాదాపు ఇంకా 3 నెలలలోనే ప్రతి గల్లీలో రోడ్లు కానీ మోరీలు కూడా అలా టెండర్ అయిపోయింది. ఆ 25 కోట్లలోనే అందులోనే టెండర్లో కూడా ఇదంతా ఈ భాగాలు మాత్రం మేము మెర్జీ చేసినాం. అందులో ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆల్రెడీ మేము మెజర్మెంట్తో సహా మేము వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అవి కూడా ఈ ఎలక్షన్ తర్వాత 4 నెలలనే ఎటువంటి అయితే రోడ్లు ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో కూడా పరిష్కారం జరుగుతాయని తెలియజేసుకుంటున్నాం.
మొత్తం మీద ఈ ఎన్నికలన్నీ కూడా కాస్ట్లీ ఎన్నికలు అయిపోయినాయి. అంటే ఒకవైపు డబ్బు సంచులతో చాలామంది వస్తున్నటువంటి పరిస్థితి, మీరేమో కొంత డబ్బులకు సంబంధించి పేద వ్యక్తులకి కనబడతా ఉన్నారు. ఎట్లా ఎదుర్కోబోతున్నారు మరి?
పైసలతోనే డబ్బుతో అన్ని కొనాలనుకుంటారు కానీ అధికారం అనేది డబ్బుతో కొనలేని పరిస్థితి. ఎందుకంటే ప్రజల చేతిలో ఎన్నుకోబడితేనే మనం అధికారం వస్తుంది. డబ్బులు ఎన్ని ఉన్నాయని చెప్పి అంటే ధనము వాళ్ళ దగ్గర ఎక్కువ ఉండొచ్చు అన్న, మా దగ్గర జనం ఉంది. మేము గెలిచిన తర్వాత అనునిత్యం ప్రజల మధ్యలోనే ఉన్నాం. ఏ క్షణం అంటే ఆ క్షణం, ప్రతి ఏ టైం అనేది ఉండదన్న. పొద్దున్న 24 గంటలు వాళ్ళకి అందుబాటులోనే ఉన్నాయి. ఏ టైంలో అంటే ఆ టైంలో మేము వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము పోలీస్ స్టేషనే కావచ్చు, వాటికి సంబంధించిన కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్లో కావచ్చు, ఏ సమస్య వచ్చినా మేము అందుబాటులోనే ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా ఖర్చు పెట్టాలని వెండి బిల్లలు, ఏదో బంగారు బిల్లలు, ఏది ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్లు అన్నీ పంచుతాము, ఎట్లా ఎదుర్కొంటారు అని అన్ని కూడా నన్ను కూడా అడుగుతున్నారు. కాకపోతే పక్క పక్కన 12 దాదాపు ఉన్న 12 వార్డులలో 11 వార్డుల దృష్టి మొత్తం మా 9వ వార్డు మీదనే ఉంది. ఎందుకంటే అనునిత్యం ప్రజల్లో ఉన్నటువంటి 9వ వార్డు కౌన్సిలర్ దండబోయిన అనిల్ కుమార్ ఆ పిల్లగాడు చిన్న పిల్లగాడు, చిన్న ఏజ్లోనే గెలిచిండు. లైన్మెన్ జాబ్ వచ్చింది, జూనియర్ లైన్మెన్ జాబ్ వచ్చినా కూడా పోకుండా ప్రజలనే ఉన్నాడు. ఉన్న తర్వాత అట్లాంటి వ్యక్తి ఈరోజు కాపాడుకుంటారా, ధనానికి మొగ్గు చూపుతారా జనము అందరు కలిసి, లేకుంటే సర్వీస్కి మొగ్గు చూపుతారా అని చెప్పేసి 11 వార్డుల ప్రజలందరూ మా వార్డు సైడే చూస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా సమాధానం ముందే చెప్తారు. మిగతా 11 వార్డు ప్రజలందరూ కూడా మా 9వ వార్డు ప్రజలందరూ 13 తారీఖు ఫిబ్రవరి రోజు సమాధానం గట్టి స్థాయిలో ప్రజలను పైసలు పెట్టి కొనలేరు, అధికారాన్ని పైసలు పెట్టి కొనలేరు. ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రజల్లో ఉండి అందుబాటులో ఉండే ప్రజానాయకులకి మేము ఓటేస్తామని చెప్పేసి, ఓటేసి గెలిపించి చూపిస్తామని చెప్పి దానికి సమాధానం అనేది 13 తారీఖు రోజు ప్రజలందరికీ, యాదగిరిగుట్ట టౌన్ ప్రజలందరికీ కూడా తెలియజేస్తారు మన 9వ వార్డు ప్రజలందరూ అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అంటే మీ వార్డులో ప్రధాన సమస్య అంటే పాతగుట్ట నుండి రోడ్డుకి, అంటే డాంబర్ రోడ్ సమస్య కావచ్చు, రకరకాల సమస్యలు ఉన్నాయి. వీటిని మీరు గెలిస్తే ఎట్లా పరిష్కారం చేయబోతున్నారు?
ఆల్రెడీ 25 కోట్ల ఫండ్ రిలీజ్ అయిందన్న. 25 కోట్ల ఫండ్లు ఆల్రెడీ 3 కోట్లతో ప్రధానమైన రోడ్డుని ఆల్రెడీ ప్రధానమైన రోడ్డుని ప్రజెంట్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ సాయిబాబా కూడా అవతల డ్రైనేజ్ లైన్ అయింది. డ్రైనేజ్ అంతా రోడ్డు పక్కన డ్రైనేజ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ బీటీ రోడ్డు మనం మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ తెలంగాణ టెక్స్టైల్ కాడికి మొదలు పెడితే పాతగుట్ట గుడి దాకా కూడా ఆ 3 కోట్లతోని డ్రైనేజ్ ఏమంటారు సైడ్ డ్రైనేజ్ అయిపోగానే ఈ బీటీ రోడ్ అనేది మొత్తం పూర్తి స్థాయిలో వర్క్ జరుగుతుంది. దాని తర్వాత 3 నెలల తర్వాత ప్రతి గల్లీలో ప్రతి పని దాదాపు 17 కోట్లతోని గుట్ట టౌన్ మొత్తానికి సీసీ డ్రైనేజు, మళ్ళీ 5 కోట్లతోని సీసీ రోడ్లు పూర్తి స్థాయిలో కూడా వర్క్ జరుగుతుంది. 4-5 నెలల్లో పూర్తి స్థాయిలో వర్క్ అయితే గుట్ట టౌన్లో కూడా ఏ సమస్య కూడా మిగిలి ఉండదని చెప్పేసి మేము గతంలోనే ఈ 25 కోట్ల ఫండ్ టీయూఎఫ్ఐడిఎస్ ఫండ్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఫండ్ కూడా మేము మున్సిపల్ బాడీ ఉన్నప్పుడు దాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఆ బాడీ ఉన్న తర్వాత ఆ ఫండ్ అనేది మేము మళ్ళీ మున్సిపల్ నుంచి ట్యాక్స్ రూపంగా వాళ్ళకు మేము ఏమంటే ఈఎంఐ రూపంలో మేము కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మా తర్వాత మా టెంపుల్ నుంచి వచ్చే గ్రాండ్ గిట్లు వచ్చినప్పుడు వాటిని కూడా మాఫీ చేసుకుంటాము. ఆ వాటిని కూడా ఈఎంఐ ప్రకారంగా మేము కట్టేసుకొని మా టౌన్లో ఉన్న సమస్యలన్నింటినీ ఏమంటారు సమస్యలన్నింటినీ పరిష్కారం చేసుకోవడానికి కూడా గత బాడీలోనే మేము తీర్మానం చేసుకోవడం జరిగింది.
చివరిగా ఈ యాదగిరిగుట్ట పట్టణంలో మీరు పోటీ చేస్తున్నటువంటి వార్డులో మీ ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు?
ముందుగా 9వ వార్డు ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఇప్పుడు డబ్బు పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఈరోజు డబ్బుని 10 రోజుల ముందు వచ్చి ఖర్చు పెట్టి తర్వాత అలాంటి వాస్తవానికి వాళ్ళు లోకల్లో ఉండే వ్యక్తులు కాదు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. అట్లాంటి వ్యక్తులు ఈరోజు ప్రజలను మబ్బపెట్టి పైసలు ఖర్చు పెట్టి ఏదైతే ప్రజలని ప్రలోభాలు చేయాలో అన్ని విధాలుగా ప్రలోభాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ మీరందరూ కూడా వాళ్ళందరికీ నమ్మొద్దు. ఈ 10 రోజుల ముందు వచ్చి మళ్ళీ తర్వాత 10 రోజులు ఎలక్షన్ల తర్వాత హైదరాబాద్లో పడితే మనకు చిన్న చిన్న సమస్యలు వస్తే, వార్డు సమస్యలు వచ్చినప్పుడు కూడా వాటన్నిటిని పరిష్కారం చేసుకోవాలంటే మన అందుబాటులో ఉంటేనే, ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటేనే మనం పరిష్కారం చేసుకోవచ్చు. వాళ్ళు పెట్టే డబ్బు ఖర్చుతోని పెట్టే ప్రలోభాలకు మనందరం లొంగొద్దు అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా వీళ్ళు ఇప్పుడు గతంలో కూడా ఇప్పుడు మాకు అవకాశం ఇవ్వండి, అవకాశం ఇయ్యరు అని చెప్తారు. గతంలో కూడా వాళ్ళు ఒక ప్రజాప్రతినిధిగా మా సేవలు అందించినారు. కానీ ఏ రోజు కూడా పబ్లిక్ అదే పాతగుట్ట గ్రామానికి ఏ రోజు కూడా 100 రూపాయల వర్క్ చేసిన దాఖలాలు లేవు. కావాలంటే మీరు కూడా వాటిలో కూడా ఒకసారి తిరిగి చూసుకోరి, చర్చ చేసుకోర్రి. ఒకసారి అవకాశం మీరి, ఒకసారి అవకాశం మీరని వాళ్ళు అడుగుతున్నారు. అవకాశం ఇచ్చినా కూడా వాళ్ళు గతంలోనే వాళ్ళు ఫెయిల్ అయ్యారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అవకాశం ఇస్తే 5 ఏళ్ళు మనం ఆగం కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ప్రజలను మెప్పించుకోవాలంటే పబ్లిక్లో ఏదైనా సర్వీస్ చేసి ఇంతకుముందు అవకాశం వస్తే దాన్ని మేము డెవలప్ చేసినామని చెప్పుకోవడానికి ఏ వర్కులు కూడా లేవు వాళ్ళకు. అట్లాంటిది ఇప్పుడు వచ్చి గల్లీలలో తిరిగి రోడ్లు కనబడతలేవు, మాకు లైట్లు కనబడతలేవు. మరి కరోనా వచ్చినప్పుడు మరి సొంత గ్రామమైనటువంటి పాతగుట్టలో కరోనా వచ్చినప్పుడు దాదాపు 100 కుటుంబాలు ఉన్నాయి. 100 కుటుంబాలకు మరి ఒక 200 రూపాయలు పెట్టి కూరగాయలు పంచితే వాళ్ళు 3 రోజులు తింటుండే. నీ అవసరమైతేనేమో 2000 పెట్టి మనం ఫుల్ బాటిల్ పంచినావు. అదే మరి ప్రజలు అవసరం ఉన్నప్పుడు 200 పెట్టి కూరగాయలు ఎందుకు పంచలేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నారు. పబ్లిక్ కూడా ఆలోచన చేస్తున్నారు, అరే మన అవసరమైనప్పుడు 200 రూపాయలు పెట్టి కూరగాయలు కొనియలేదు, మనం మన ఆలనా పాలన చూడలేదు. అట్లాంటిది ఈరోజు ఆయన అవసరమైన వరకు 2000 పెట్టి ఫుల్ బాటిల్ పంచిండు, ఏదో రిఫ్రిజిరేటర్ మన ప్యూరిఫైడ్ ఇప్పిస్తా అని చెప్పి 3 గ్రాముల గోల్డ్ పంచుతారని చెప్పేసి అని అంటున్నారు. ఇవాళ అంత పెద్ద ఖర్చు పెట్టి అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తిని రేపు పొద్దుగాల మనము లైట్ వస్తలేదు, గా మోరి తీస్తలేరు, గిడ ఏమో గీ కుక్క చచ్చిపోయింది తీయాలి, గడ పంది చచ్చిపోయింది తీయాలి, లేకుంటే గిడ గీ పరిస్థితి ఉంది అని గిడ పోలీస్ స్టేషన్ కాడ ఉంది దాదోరా జర రాదోరా గిడ పరిస్థితి ఉంది అని చెప్తే వచ్చే పరిస్థితి లేరు. ఎందుకంటే వాళ్ళు గతంలో కూడా ఏలిర్రు. ఒక రాజు ఎప్పుడైనా సైనికుడు కాలేదు, కానీ ఒక సైనికుడు మాత్రం రాజు కాగలుగుతాడు. కానీ ముందే చెప్తున్నా, వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు దండాలే పెట్టించుకున్నారు, కానీ ఇంకొకరికి దండం పెట్టిన దాఖలాలు లేవు. వాళ్ళ ఇంటికాడికి పోయినా కూడా బయట పోయి నిలబడితే దండం ఏమంటారు చేతులు కట్టుకొని నిలబడే పరిస్థితి వస్తుంది. పబ్లిక్ అందరికీ చెప్తున్నా, 9వ వార్డు ప్రజలందరూ మీకు అవసరం వస్తే, మీకు బాధ వస్తే, మీకు నొప్పి వస్తే మీ ఇంటికి వచ్చి పరిష్కారం చేసే వ్యక్తి కావాలా, లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర పోయి చేతులు కట్టుకొని నిలబడి మా ఇంటికాడ ఈ పరిస్థితి ఉంది, మా ఇంటికాడ ఈ సమస్య ఉంది అని చెప్పుకునే ఉండే నాయకుడు కావాలని మీరు ఆలోచన చేయాలి. కాబట్టి చెప్తున్నా, మీరందరూ కూడా మనందరూ ఆగం కావద్దు. వాళ్ళందరూ ఏదో ప్రలోభాలు పెట్టి మనందరిని ఎడవాపుతున్నారు. ఎడవాపొద్దని చెప్పేసి మీ కుటుంబంలో ఉన్న వ్యక్తి గారిని చెప్తున్నా, 5 ఏళ్ళు మీ దగ్గర మీకు ఆపద వస్తే నేను మీ ఇంటికి వచ్చిన, మీకు సాపత వస్తే మీరు నన్ను పిలిస్తే నేను వచ్చిన, మీరు పోలీస్ స్టేషన్ సమస్య వస్తే నేనే ఊరికి వచ్చిన, నా ఇంటి దాకా కూడా నేను ఏ సమస్య నా ఇంటి దాకా కూడా వచ్చేటట్టుగా నేను లేను. అదంతా మీకు తెలుసు. మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ అన్ని వాటి వ్యక్తులు కూడా అందరూ మన వాటి మీద దృష్టి పెట్టారు. దాదాపు ఇప్పుడు వికలాంగుల కాలనీలో అయితే వికలాంగుల పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. దాదాపుగా నెల నెల వాళ్ళకు పెన్షన్స్ వచ్చే ముందు రోజు నేను ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి, అమ్మ రేపు పొద్దుగాల పెన్షన్స్ వస్తాయి, ఇంటికానే ఉంటారు, ఎటు పోకురు అని చెప్పి నేను ఫోన్ చేస్తా. నేను ఫోన్ అంత ఓపికతో నేను చేస్తా. ఇప్పుడున్న వ్యక్తులు అంత ఓపికతో చేయరు. వాళ్ళకి ఏం అవసరమని ఇంత ఖర్చు పెట్టిన రేపు పొద్దుగాల చిన్న చిన్న సమస్యలు మనం అడగలేము కాబట్టి చెప్తున్నాం. ఇందిరా కాలనీ కావచ్చు, పాతగుట్ట కావచ్చు, ప్రశాంత్ నగర్ కావచ్చు, ఎవరైనా సరే మీరు ఆలోచన చేయరు. మన ఇంటికి వస్తాడా, మన సమస్య వస్తే మన ఇంటికి వస్తాడా, మనం ఫోన్ చేస్తే లేపుతాడా అసలు అని చెప్పేసి ఆలోచన చేయాలి. వాళ్ళు పైసలు ఇచ్చి రేపు పొద్దుగాల అనిల్కు 2 ఓట్లు, ఆయనకు ఒక ఓటు వేద్దామని ఆలోచన చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకు దాదాపుగా 15-20 లక్షల కిరాయిలు వస్తాయి. ఇప్పుడు ఏమైనా ఖర్చు పెట్టినా కూడా వాళ్ళకి ఏమున్నా కిరాయి తప్పుతుందేమో కానీ 3 నెలల కిరాయి 6 నెలల కిరాయి పోతుంది తప్పితే పెద్దగా ఏం లేదు. కానీ అది పోతుంది, ఆయనకి ఇబ్బంది ఏం లేదు. కానీ మనం మాత్రం ఆగమైపోతాం. ఆయన ఏం చెప్తున్నాడంటే సముద్రంలోకించి బిందె నీళ్ళు తీసేస్తే నాకేం కాదు, అదే వాని బిందెలకించి ఒక చెంబ నీళ్ళు తీస్తే వాడిని ఇంత నష్టం చేసిన అయితే అని చెప్పేసి కూడా ప్రచారం చేస్తున్నాడు. మాకు తెలుసు, పబ్లిక్ అందరు నమ్మొద్దు, ఎవరి మాటలు నువ్వు నమ్మొద్దు కాబట్టి చెప్తాను, తెలియజేస్తున్నా. నేను ఎవరు తిట్టినా అని చెప్పి, ఎవరినో బెదిరించినా అని చెప్పి, నేను ఇది చేసినా అని చెప్పి, అది చేసినా అని చెప్పి ప్రచారాలు చేస్తున్నారు. ఇంతకుముందు ఎన్ని రోజులు లేని ఇవాళ ఎందుకు చేస్తున్నారంటే నా మీద అన్ని రకాల పబ్లిక్లో తిరిగితే అందరు చూసిన పిల్లగాడు మంచోడయ్యా, ఏ రాత్రి ఫోన్ చేసినా వస్తాడు ఇంటికి, ఏ రాత్రి ఫోన్ చేసినా ఫోన్ లేపి మా సమాధానం చెప్తాడు అని చెప్పేసిన విషయాలు ఉన్నాయి కదా. ఈయన పోయినప్పుడల్లా ప్రజలందరూ చెప్తున్నారు, పిల్లగాడు మంచోడగా, అనవసరంగా మీరు ఎందుకు, మీకు ఏం లేకనా, మీరు నిమ్మలంగా చేసుకోక ప్రజలకు అందుబాటులో ఉండే పిల్లగానికి మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి అడుగుతుంటే ఆయనకు తట్టుకోలేక అసత్య ప్రచారాలు చేసి నా మీద బదనాములు లేపి ఇట్లా బదనాం లేపి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటివి అన్నీ మానుకోవాలి. మీ అంత చిట్టా కూడా మా దగ్గర ఉంది. ఇట్లా అసత్య ప్రచారాలు చేస్తే మాత్రం మా దగ్గర మీ దగ్గర ఎవిడెన్స్ కూడా, నువ్వు ఎంపీటీసీ గెలిచినప్పుడు కూడా దాదాపుగా 30 మీటింగ్లు అయితే 6-7 మీటింగ్లకు అటెండ్ అయినా నేను ఆర్టీఏ కింద తీసుకున్న పేపర్ నా దగ్గర ఉంది. నువ్వు 100 రూపాయల పని చేయలేదు, నేను చూపిస్తా. గ్రామ పంచాయతీ ఫండ్తోనే చేసిర్రు. అంతకుముందు వార్డు మెంబర్ చేసినటువంటి సునీల్ చేసిన రోడే ఉన్నది, సునీల్ చేసిన మోర్లే ఉన్నాయి, నువ్వు చేసింది ఏమి లేదని చెప్పి తెలియజేస్తున్నా. నువ్వు నాకు ఒక అవకాశం ఈ ఒక అవకాశం అంటున్నావు, నీకు ఇచ్చిన అవకాశం నువ్వేం నెరవేర్చుకున్నావు అది కూడా చెప్పి నేను చెప్తున్నా. నేను దాదాపు 9వ వార్డులో ఎకరం భూమి స్థలాన్ని శ్మశాన వాటిక లేకపోతే రోడ్డు పక్కన ఉన్నటువంటి వెంచర్లలో కానీ రోడ్ల పొంటి కూడా దహన సంస్కారాలు చేస్తుంటే నేను మన ఊరికి ఖచ్చితంగా ఏదైనా ఉండాలో, ఏమంటారు ఇంత మున్సిపల్ నుంచే కానీ లేకుంటే ఎవరైనా డోనర్ తీసుకొచ్చానైనా ఒక డొనేషన్ చేయించానా కానీ ఆడ శ్మశాన వాటికను ఏర్పాటు చేసుకోవాలని ఎకరం భూమి స్థలాన్ని తీసుకొని వచ్చి కోటి రూపాయల ప్రాపర్టీ ఈరోజు 9వ వార్డు మీద రిజిస్ట్రేషన్ చేయించిన పరిస్థితి నాకు నేను చెప్తున్నా. నేను కోటి రూపాయల ప్రాపర్టీ తెచ్చిపెట్టినా అని చెప్పి నువ్వు 100 రూపాయలు పని చేసినా చూపి అని చెప్తున్నా. 2012లో చేసినటువంటి ఆ సీసీ రోడ్ టాప్ని బూడిద భిక్షమయ్య గారు ఉన్నప్పుడు చేసి నువ్వు 2014-13లో గెలిచినావు. 13లో 12లో జరిగిన రోడ్డు నేనే వేయించిన ఎంపీటీసీ అని చెప్పుకో తిరుగుతున్నావు. అదంతా కాదు, ఇదంతా ఎవరు నమ్మరు. నా దగ్గర వాటి ఫొటోస్ కూడా ఉన్నాయి. ఏదైతే బూడిద భిక్షమయ్య గారు శంకుస్థాపన చేసిన శంకుస్థాపన ఫోటోలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకుపోతా, ప్రజల ముందు అడుగుపిస్తా, నేను క్వశ్చన్ చేపిస్తా, బాధాప్తా చెప్తున్నా. మీరు మంచోళ్ళు అయితే పోయి ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేస్తా అని చెప్పుకో, అంతేగాని నువ్వు అనవసరంగా అసత్య ప్రచారాలు చేస్తే మా దగ్గర ఇంకా 100 ఉన్నాయి, 100 ఉన్నాయి కాబట్టి అన్ని ఇంకా నోరిప్పి తిప్పుతలేము, ఇప్పితే మాత్రం ఆగమైన పరిస్థితి వస్తుంది మీకు అని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందిరాకాలంలో ఉన్నటువంటి వికలాంగులకు నెల నెల నేను పింఛన్లకు ఫోన్ చేసినే కాకుండా వాళ్ళకు పింఛన్ ఒక నెల రోజులు ఆపితే నాకు ఇబ్బంది అయింది, నాకు కడుపు నొప్పి లేచింది. వాళ్ళకి పింఛన్ రాకపోతే నాకు కడుపు నొప్పి లేచింది కాబట్టి వాళ్ళందరినీ తీసుకొని పోయి నేను మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేసి నువ్వు పింఛన్ మాత్రం వాడు కాలనీకి వచ్చి ఇవ్వకపోతే మేము చచ్చిపోతామని చెప్పేసి నేను నాన్నే బెదిరించి ఆడికి కమిషనర్తో బెదిరించి మరి నేను చచ్చిపోతా అన్నే అని చెప్పి నేను క్వశ్చన్ చేసి మరి వాళ్ళందరూ తీసుకొచ్చి గంట సేపట్లో నేను వికలాంగుల కల్లా పెన్షన్ ఇప్పించిన. వాళ్ళకి పింఛన్ రాకపోతే నాకు కడుపు నొప్పి లేచింది, నీకేం అవసరం, నీకు ఇబ్బంది కలుగుతుందా? అరే ఊరు మొత్తము కరోనాతో ఇబ్బందులు పడుతున్న సమయంలో ఒక్కనాడు వచ్చి నువ్వు 100 రూపాయల కూరగాయలు ఇచ్చిన దాఖలా లేని ఇవాళ వచ్చి నేను చేస్తా, ఆయన ఏం చేసిండు, ఆయన ఇది చేయలే అది చేయలే అని చెప్తున్నావు. బాధాప్త చెప్తున్నా. పబ్లిక్ సేవ చేయడం కోసం చేయలేం జాబ్ని నువ్వు వదిలేసిన, పబ్లిక్ సేవ చేయడం కోసం కరోనాతో చనిపోయిన వ్యక్తులను నేను పీపీ కిట్లు వేసుకొని మరి నేను పట్టుకొని దాన సంస్కారాలు, మా భార్య ప్రెగ్నెంట్ అయినా కూడా నేను పట్టించుకోలే. ఆడ నా అమ్మ నాన్న ఉన్నా కూడా నేను ఇదే రకంగా రెస్పాండ్ అయితే ఆడ నాకు 9వ వార్డు మొత్తం నాకు ఒక కుటుంబం లెక్కనే భావించిన కాబట్టి ఇది మాది మొత్తం 9వ వార్డు అనేది వసుదైక కుటుంబం, మా కుటుంబం మొత్తం ఒకటే కాబట్టి మా కుటుంబంలో ఏ ఒక్కరికి ఏ ఆపద వచ్చినా నా తల్లిదండ్రులకు ఏ రకంగా వస్తే రెస్పాండ్ అవుతానో అదే విధంగా రెస్పాండ్ అయినా తప్ప నేను మీలాగా ఫోన్ లేపకుండా ఉండి చనిపోయిన తర్వాత దగ్గర వ్యక్తులు చనిపోయినా కూడా రాని సందర్భాలు ఉన్నాయి. బాధ ఏళ్ళలో కాదు, ఊరు మొత్తం ఆలోచన చేస్తూనే ఉంది. నీకోసం సర్వీస్ చేసిన నువ్వు ఏడ కూర్చుంటే ఆడికి నీళ్ళ బాటల కాడికించి మోసిపోయిన పిల్లగాడు చచ్చిపోతే కూడా చూస్తానికి నువ్వు రాలేదు. లేదు తర్వాత మళ్ళీ దాన్ని ఏ పెద్దగా సెలబ్రేట్ చేసుకున్నా కూడా మేము అంతా చూసినాం, అంతా కూడా ఎవరేం మర్చిపోలేదు కాబట్టి తెలియజేసుకుంటున్నాం.
ఇది ఈ 9వ వార్డులో పోటీ చేస్తున్నటువంటి మమతా అనిల్ కుమార్ యొక్క ఎన్నికల ప్రచార శైలి.